Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు అయితే Saturday vlog అనేది షూట్ చేస్తున్నాను అనమాట. నిన్నైతే నాకు కొంచెం హెల్త్ బాగోక వీడియో అయితే తీయడం అవ్వలేదు. ఎక్కడైతే ఒక మూమెంట్ని చూపిస్తే చూడండి, బాగుంది యాక్చువల్గా.
నా వీడియో తీస్తున్నప్పుడు చేయకూడదు, ప్లే చేయకూడదు.
తండ్రిను ఇద్దరు కూతుర్లు. యాక్చువల్గా ఇంతవరకు అయితే లెనీషా వాళ్ళ డాడీని అతుక్కుంది, అదిగోండి నవ్వుతుంది ఇది. ఇద్దరు అంటే ఈరోజు హాలిడే, గీతమ్మకి లేదు స్కూలు, అలానే మా ఆయనకి డ్యూటీ లేదు, సెకండ్ సాటర్డే అనమాట.
ఎన్నిసార్లు కూడా
లెనీషాకి సెలవు అనమాట ఈరోజు. సో ముగ్గురు అయితే ఆడుకుంటుండ్రు, ఒక తండ్రి ఇద్దరు కూతుర్లు. ఏం పాట రేశారు?
నొక్కు.
ఏం పాట నాన్నది? ఏం పాట? చిన్నారి తల్లి పాట. నానేసారా? నొక్కేసేసారా?
ఇదే ఆన్ చేసింది తెలుసా? ఇందాక ఏ నెంబర్లు కొట్టావమ్మా?
అవునా?
ఏ నెంబర్లు నొక్కావు?
నువ్వేటి
ఉమ్, అది నొక్కావా?
అలా నాన్న దగ్గర కూర్చొని ఆ ట్యాబ్ సాంగ్ వేస్తే వింటాను అనమాట ఇద్దరును. ఏంటి లేని ఇంకా చాయ్ చేశాను, ఇదిగోండి తాగుతున్నా. ఈరోజు వీళ్ళిద్దరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మేము ఈరోజు ఎలా డే స్పెండ్ చేస్తామనేది వీడియో తీస్తాను, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా వ్లాగ్ అనేది చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ఇద్దరు ఒకరి మీద ఒకరు చేతులు వేసుకొని చూస్తున్నారు. యాక్చువల్గా నేను తీసేసరికి మా లెనీషమ్మ చేతి ఇది చేయి తీసింది.
ఇలాగా
ఇలా ఒకరికొకరు పట్టుకున్నారనమాట. భలే ఉంటుంది ఇటువంటి మూమెంట్స్ మాత్రం. ఫైనల్గా స్నానాలు అయితే అయిపోయాయి అనమాట. మా పాప చూడండి ఎప్పుడే కాటికి చేర్పించింది, అందుకే అసలు కాటికి పెట్టడం మానేసాను, మాకు వల్ల చేసేసుకుంటుంది. సరికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చట్నీ విత్ పల్చినట్లు కాంబినేషన్. మీరు చూస్తే మాత్రం రోజు పల్చినట్లే తింటావా అని అంటారు, బట్ నేను అప్పుడప్పుడు వీడియోలు డైలీ తీస్తున్నాను కానీ అప్పుడప్పుడే అట్లే వేస్తున్నాను అనమాట. మీకు మాత్రం నేను డైలీ తింటున్నట్టు అనిపిస్తుంది అంతేని. ఈ గీతంకి అయితే ఇచ్చాను, తింటుంది. స్నానం అయిపోయింది గీతమ్మది కూడా. ఈరోజు సాటర్డే కదా, అందరం హెడ్ బాత్ చేసాము. గీతు బాగుందా? అట్టు స్కూల్కి దట్టు బాగుందా?
స్కూల్ కట్టాను. బానే.
పూజ కూడా చేసేసుకున్నాను అనమాట, అయిపోయింది. నాన్న నాన్నకి కూడా హారతి ఇచ్చావా నువ్వు? సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇందాక ఒత్తినవి అలానే పడేశారు, తీసి సైడ్కి పెట్టాలి. ఇంక ఈ బట్టలు ఉన్నాయి, కొంచెం సేపు ఆగాక మడత పెడతాను. నాకు వీడియో ఎడిటింగ్ ఉంది, అవ్వాలి. ఆ వీడియో ఎడిటింగ్ అయినాక మిగతా పనులన్నీ చేసుకుంటా. సో అది ఇంకా పాపనైతే పడుకోబెట్టాలి. ఇప్పుడైతే ఇంకా పడుకోవట్లేదు, నాన్న నా దగ్గరే ఉంటుందంట, వాళ్ళ నాన్న దగ్గర ఉండదంట. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది, వర్షం కూడా పడుతున్నాయి చిన్న చినుకులు. సో ఈరోజు అయితే సాటర్డే కదండి, ఇంటి దగ్గర మా ఆయన ఉన్నారనమాట. నా కోసం క్రిస్పీ కార్న్ చేస్తున్నారు. ధరణి ఎప్పుడు నువ్వే కదా కష్టపడతావు, నేను ఎలాగో ఈరోజు ఇంట్లో ఉన్నాను కదా, నేను నీకు చేసి పెడతాను.
అంటే ఇలాంటి ఇంగ్లీష్ వంటకాలు గీతు అదే
ఇంగ్లీష్ అంటే కదా.
ఇలాంటి ఇంగ్లీష్ వంటకాలు మా ధరణికి రావన్నమాట. సో అందుకని నేనే ఇలాంటి వాటిల్లో నేను దిగుతాను.
అవును మరి రోజు
ఫస్ట్ నేను చేసి తనకు నేర్పిస్తాను అనమాట, ఇలా చేయాలి అలా చేయాలని. సో తను నేర్చుకుని తర్వాత నాకు.
గురువు అనమాట అండి, అన్నిటికీ గురువు అనమాట. ఫస్ట్ అతను చెప్తారు, తర్వాత నేను వినేసి చేయాలి. నాని ఇప్పుడు క్రిస్పీ కార్న్ చేస్తున్నాం అన్నాను కదా, మళ్ళీ రోజు నువ్వు ఆయిల్ ఫుడ్డే తింటావని అంటారు. ఇప్పుడు క్రిస్పీ కార్న్ చేసి మనం ఫోర్ డేస్ అవుతుంది కదా, ఫోర్ డేస్ అవుతుంది. మధ్యలో ఒక డే మీకు వ్లాగ్ వెళ్ళలేదు. మేము ఈ రోజు తీసింది రేపు పెడతాము. ఒక్కొక్కసారి స్కిప్ అయినప్పుడు టూ డేస్ బ్యాక్వి గట్ట పెట్టే ఛాన్సులు కూడా ఉంటాయి అన్నమాట. సో అలా ఉంటుంది మాతోని వాడు.
అండ్ ఆయిల్ కూడా మేము ఈ ఆయిల్ వాడుతున్నాం చూడండి,
నువ్వుల నూనె.
గోల్డ్ ప్రెస్డ్ సీసం ఆయిల్ అనమాట.
ఎస్ ఎస్
సీసం అంటే నువ్వులు అనమాట, నల్ల నువ్వులు. అది తెప్పించుకున్నాం అనమాట. ఐదు ఐదు లీటర్లు nearly two thousand three hundred పడింది, అమెజాన్లో తీసుకున్నాం.
ఐదు లీటర్లు
ధరణి అయితే కావాలంటే లింక్స్ కింద షేర్ చేస్తుంది.
నాకు బ్యాక్ పెయిన్ నాని, నిన్న అది ప్రమోషన్ కాదని నేను లింక్స్ షేర్ చేయడానికి
వాళ్ళు ప్రమోషన్ కూడా ఇవ్వలేదు, ఇస్తే బాగున్నాం.
బాగున్నా తాగేస్తున్నాను.
మంత్లీ ఒక ఐదు లీటర్ల డబ్బా అవుతుంది.
లేదండి, నడుము నొప్పికి అదే ఆయిల్ మంచిదని చెప్పేసి ఇంకా మేము దానికే ఫిక్స్ అయిపోయాము, వాడుతున్నాము.
ఫ్రమ్ డెలివరీ ఆన్వర్డ్స్ మేము అదే ఫిక్స్ అయిపోయాం. ఆ తర్వాత నేను మామూలుగా గూగుల్లో సెర్చ్ చేసినా కూడా నువ్వుల నూనె చాలా మంచిది, హార్ట్కి కూడా చాలా మంచిది, హార్ట్ డిసీజెస్ ఏవి దగ్గరికి రావు అని చెప్పేసానని నేను ఎప్పుడైతే చదివానో అప్పటి నుంచి ఇంకా ఫిక్స్ అయిపోయింది అనమాట.
మంచిది హెల్త్కి అని.
మామూలు నూనె వచ్చి నూట ఇరవై రూపాయలు అలా పడుతుంది ప్యాకెట్, ఇది త్రీ సిక్స్టీ అలా పడుతుంది, అంటే త్రీ టైమ్స్ పడుతుంది.
ఇది వచ్చి I three sixty.
బట్ హెల్త్కి అయితే మనం బాగుండాలి కదా.
మనం హెల్త్ బాగుంటే అదే కావాలి కదా. ఇంకొకటి ఏంటి చెప్పుకోవాలంటే, అది నేను తిన్నప్పటి నుంచి నాకు కొంచెం హెల్త్ పరంగా బెస్టే కదని చాలా రిజల్ట్స్ నువ్వు చూసావు కదా.
బాగుంది. లాస్ట్ ప్రెగ్నెన్సీకి ఈ ప్రెగ్నెన్సీకి చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి.
ఒకప్పుడు చాలా డిఫరెన్సెస్ కనిపించాయి అనమాట ఆ ఆయిల్ వాడడం వల్ల. సో అది ఇప్పుడు మా ఆయన అయితే అది చేసాక ఫుల్గా తింటాం.
మొన్న ఇందులోనే చెప్పామా
వేరే పల వేరే కళలు వేపామనుకుంటా, అందులో కాదు.
అలాగే
ఇప్పుడైతే వంట చేస్తున్నా. ఈరోజు సాటర్డే కదా, మధ్యాహ్నం వచ్చేసరికి ఇంకా పులిహోర చేసేద్దామని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఈసారి పులిహోర చాలా డిఫరెంట్గా చేస్తాను, దమ్ పులిహోర టైప్ అనమాట. అంటే వీటి కోసం పోపులు వేరేగా, అన్నం వేరేగా పెట్టాను అనమాట. పోపులు అన్నీ బాగా వేగిన తర్వాత చింతపండు రసం వేసి దానికి తగ్గ నీళ్ళు వేసి బియ్యం కూడా ఇందులోనే వేసేసి ఉడకబెట్టేస్తాను మూత పెట్టేసి. సో అలా చేస్తాను, అలా కూడా బాగానే ఉంటాయి. చింతపండు కూడా నానబెట్టుకున్నాను. అలానే ఇది వచ్చేసరికి పాపకి రైస్ అనమాట, చిన్న పాప కోసం. ఆల్రెడీ అయిపోయింది తనకి. ఇందులో బాగా చారులాగా చిన్న కొంచెం రసం మరగబెట్టేసి తినిపించాలి. పాపకి స్మాష్ చేసి తినిపించేసాను, మరి కొంచెం ఉంది, అది సాయంకాలం ఎప్పుడో పెడతాను, లేదంటే లేదు. ఇంకా మాకు కూడా పులిహోర చేసేసాను, వాటర్ బాటిల్స్ పట్టాను అనమాట. చాలా టైర్డ్గా ఉంది. ఒక one hour half an hour పట్టింది పాపకు తినిపించడానికి. నాకైతే గెంతుకొని ఆడుకొని తినిపించాను, దానివల్ల నేను డ్యాన్స్ చేయవలసి వస్తుంది, పరిగెట్టవలసి వస్తుంది. ఇదిగోండి పులిహోర. మా ఆయన ఏంటంటారు, యాక్టివ్గా ఉంటాను అని అంటారు. అలా ఉంటుంది, చేసిన వాళ్ళకి వాళ్ళకేం తెలుస్తుంది, చక్క కూర్చున్న వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి. నేను గీతు బొమ్మలతో నాడి ఇల్లంతా ఎలా చేసింది చూడండి, ఎక్కడ పడితే అక్కడ అన్నీ పడేసింది. ఇప్పుడు అది పడుకుందనమాట. లెనిషా లేచింది. సో ఇంకా లెనిషాతో ఆడుతుండే ఇంకా బట్టలు మడత పెట్టి ఇవన్నీ నేను నీట్గా చేయాలి. సో అది ఇప్పుడు నా టాస్క్. ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో కంప్లీట్ చేసేసి నాకు ప్రమోషన్ ఒకటి ఉంది శారీస్వి, సో అక్కడ చూడండి, అవన్నీ వెయిటింగ్ అనమాట ప్రమోషన్ చేయడానికి. సో అవన్నీ చేయాలి, ఒక్కొక్కటి చేస్తా, ఎక్కువ పెట్టుకొని ఈరోజు. ఇందాకలికి ఇప్పటికి ఇల్లు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మొత్తం అన్నీ సర్దాను, వన్ అవర్ టైం పట్టింది. ఇంకా సర్దాక మా ఆయన్ని లేపాను అనమాట. ఇంకా నైట్ అయిపోతుంది, మళ్ళీ నైట్కి నిద్ర పట్టదంటే లెగిసారు. లెగిసిన వెంటనే ఇంకా చాయ్ పెట్టమన్నారు, పెడుతున్నా. ఇక్కడ పాలు అయితే మార్నింగ్ తెచ్చి పెట్టినవి ఇక్కడే వదిలేసాను. చాయ్ పెట్టాను, గీతమ్మకి అయితే హార్లిక్స్ కలిపాను అనమాట.